simha rasi. ఈ simha rasi వారికి మరి మిథున రాశిలో రాబోతున్నాడు గురుడు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గురుబలం చేత ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొంద పొందగలుగుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అంటే సంవత్సరం మొట్టమొదటి ఆరు మాసముల కంటే సెకండ్ ఆరు మాసాలు కూడా అత్యద్భుతమైన యోగ కాలం. చాలా కాలం నుండి నిరీక్షించేటువంటి శుభ ఫలితాలన్నీ కూడా మీకు రాబోయేటువంటి గురుడు లాభస్థానంలో ఉండగా వన్ ఇయర్ కాలం అత్యద్భుతంగా యోగవంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ నాయకులకు అవకాశాలు లభిస్తాయి. స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిలో గౌరవం, ఆర్థిక ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా ఉంటాయి. ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ అవ్వచ్చు, అలాగనే మిగిలినటువంటి బిజినెస్లు కూడా, అంటే IT రంగము, జనరల్ కిరాణా, మెడికల్, వ్యా ఇటువంటి ఫ్యాన్సీ, ఇటువంటి వ్యాపారాదులు, పబ్లిక్ సంబంధమైన వృత్తులు కలిగిన వారు, న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, వీరందరికీ కూడా మే నెల నుండి అత్యద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో పట్టినటువంటి చీడంతా కూడా తొలగిపోతుంది. అంటే అదృష్ట కాలము అన్నారు. మొట్టమొదటి ఐదు మాసములు శివారాధన చెయ్యండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి. పనులు కాస్త ఆలస్యమైనా కంగారు పడకండి. గురువారం నాడు శనగలు దానం చేయండి. గురువారం నాడు స్వీట్ పదార్థాన్ని పంచిపెట్టండి. మరి మే నెల తర్వాత మహిళల దగ్గర నుంచి అన్ని రంగాల అన్ని వృత్తుల వారికి శోభాయమానంగా ఉంటుంది. భవిష్యత్ అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని సూచిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఒకటి ఏడు తొమ్మిది సంఖ్యలు వాడడం, తెలుపు ఎరుపు గోల్డ్ కలర్స్ వాడడం, నవంబరు అంటే మే నెల వరకు కూడా శివారాధన చేయండి. మే నెల తర్వాత అమ్మవారిని బాగా ఆరాధించండి. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. స్వస్తి.